ఓం సాయిరామ్. మంచి చెడ్డలు అన్నవి మన దృష్టిని బట్టే ఉంటాయి అంటారు సాయి ఈ కథ ద్వారా. శ్రీకృష్ణుడు ధర్మరాజు యొక్క దుర్యోధనుని యొక్క స్వభావాలను పరిశీలించాలనుకున్నాడు. ముందుగా దుర్యోధనుని పిలిచి, దుర్యోధన, ఒక ఘనకార్యం చేయాల్సిన పని ఉన్నది. దానికి ఉత్తమ చిత్తము గల వ్యక్తి, పవిత్రుడు, శాంత స్వరూపుడు, సహృదయుడు అయినవాడు కావాలి అన్నాడు. దుర్యోధనుడు తప్పకుండా తెస్తాను అని మాట ఇచ్చి వెతకటానికి వెళ్ళాడు. ఆ రోజంతా రథంలో తిరిగాడు. అయితే అతను అహంకారి కనుక ఎక్కడా ఎవరినీ విచారించలేదు. తిరిగి వచ్చి, కృష్ణ, ఈ రాజ్యంలో ఉత్తమ వ్యక్తి ఎక్కడా కనిపించలేదు. నేనొక్కడే కనిపిస్తున్నాను. నీ అవసరం ఏమిటో చెప్తే తీరుస్తాను అన్నాడు దుర్యోధనుడు. అప్పుడు కృష్ణుడు, సరే, అవసరం కలిగినప్పుడు నిన్ను ఉపయోగించుకుంటాను అని చెప్పాడు. శ్రీకృష్ణుడు పాండవుల దగ్గరకు వచ్చాడు. ధర్మరాజును పిలిచి, ధర్మజ, అతి నీచుడు, అసత్యవాది, దుర్మార్గుడు అయిన వ్యక్తితో పని ఉంది. నీవు అటువంటి వాడిని తీసుకుని రాగలవా అన్నాడు. ధర్మరాజు వినయ విధేయతలతో చేతులు జోడించి తప్పక ప్రయత్నిస్తాను అన్నాడు. ఆ రోజంతా అటువంటి వ్యక్తి కోసం వెతికాడు. అతడికి అందరూ మంచివారుగానే కనిపించారు. తిరిగి వచ్చి, స్వామి, నా రాజ్యంలో చెడ్డవారెవ్వరూ లేరు. అంతో ఇంతో చెడుతనం నాలోనే ఉంది. కాబట్టి నన్ను ఉపయోగించుకో అన్నాడు ధర్మరాజు అతి వినయంతో విన్నవించాడు. దుర్యోధనుని అహంకార దృష్టికి అందరూ చెడ్డవారే. ధర్మరాజు వినయపూరిత దృష్టికి అందరూ మంచివారే. మంచి చెడ్డలు మన దృష్టి దోషములే. జై సాయిరామ్.